Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఏంటంటే కన్నా మా పెద్దోనికి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. జ్వరము అప్పుడెప్పుడో వానికి 5 ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చింది. ఇంకా తర్వాత ఇప్పుడు 10 ఏళ్ళు అనమాట. 5 ఏళ్ళకి ఒకసారి వచ్చేదేమో అనుకుంటా వీనికి. ఇప్పుడు వచ్చింది. ఈ సూదులు డాక్టర్లు అయ్యో బాబోయ్, ఇది చూస్తుంటేనే గుండెల దడ పుడుతుంది. ఎందుకంటే అప్పట్లో చాలా వాడినాం అనమాట సూదులు మాత్రలు. అప్పటి నుంచి ఇప్పుడు పెద్దోనికి రెండోసారి. ఇంకా కొంతమంది ఉన్నారు కదా, అంటే ఊర్లో చూపించినాను ఆల్రెడీ. 3 రోజుల నుంచి జ్వరం వచ్చంటే ఊర్లో చూపించినాను. ఊర్లో సూదులకి మాత్రలకు తగ్గలే. వానికి ఆల్రెడీ చెవి నొప్పి నాది. 3 రోజులు చెవి నొప్పి చూపించినాను. చెవి నొప్పి వల్ల ఏమైనా జ్వరం వచ్చిందేమో అనుకున్నా. కానీ ఫ్రెండ్స్, రక్త పరీక్షలు చేయించినాక బయటపడింది మలేరియా పైపాటు అని చెప్పేసి. ఈసారి ఏంటంటే కనుక అన్నం అయితే కనుక 21 రోజు అన్నం అస్సలు పెట్టొద్దు అంటున్నాడు. మా పెద్దోడైతే అన్నానికి అస్సలు ఉండలేడు, ఎట్లుంటాడో ఏమో పాపం. 21 రోజు అన్నమే తినొద్దు, పండ్లు, ఏదన్నా గంజి, ఉప్మా, ఇడ్లీలు, దోశలు ఇట్లాంటివి పెట్టమంటున్నారు. కొంతమంది ఏమో దోశలు కూడా బియ్యంతోనే కదా అన్నం, దోశలు కూడా వద్దు, ఓన్లీ ఇడ్లీ గంజి తాపమంటారు. కానీ గంజి కూడా అన్నంతో వచ్చినదే కదా. ఇంకో కొంతమంది ఏం చెప్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. సబ్బియ్యం గంజి తాపు, ఉత్త పండ్లు పెట్టు, పాలు బెడ్డు అంటారు. పాలు బెడ్లు అయితే కన్నా 2 సార్లు తినేందుకే వానికి నాకు వద్దు తినబుద్ధి కావాలంటున్నాడు. ఇంకా కాఫీ చెప్పు, కాఫీ ఎక్కువ తాగుతాడు. కానీ కాఫీ కూడా ఇప్పుడు ఏం తినట్లే. పండ్లు తెచ్చిన, యాపిల్ పండ్లు తెచ్చిన, బెడ్డు, పాలు ఇవన్నీ ఏం పెట్టినా కూడా జ్వరం ఉంది కదా తినకుండా అన్నాడు. మామూలుగా ఉన్నప్పుడైతే కానీ ఎంపలాడతా పాపం. ఇప్పుడైతే కానీ జ్వరం ఉంది కాబట్టి ఏం తినట్లే. వాడు తినలేదని నాకేమో మళ్ళీ నాకు ఆకలి కాలే. ఈరోజు మేము పొద్దునుంచి ఇద్దరం తల్లి కొడుకు ఉపవాసమే ఉన్నాం. పాలు తెచ్చి వాని కోసం అని పాలు తెచ్చి నా చిన్న కొడుకు అదిగో వచ్చినాడు చూడు అమ్మా అనుకుంటా. నా చిన్న కొడుకు నా బిడ్డ అయితే పాలు కుమ్ముగా తాగుతున్నారు. ఇంకా ఈయననే అనమాట డాక్టరు వచ్చి ఫస్ట్ నా కొడుకు జ్వరం ఎంత ఉందంటే 360 ఉంది. కొంచెం తలకు కూడా పట్టిందంట మలేరియా పైపాటు. ఫస్ట్ చెప్తానే చాలా భయం వేసింది. ఇంకా మళ్ళీ వచ్చి కూల్గా మాట్లాడుతుంటే ఏం కాదులే నేను తగ్గించలే అమ్మయ్య ఏం కాదని చెప్పి అంటుంటే అమ్మయ్య అనిపించింది అప్పట్లో. ఇంకా ఇక్కడేందంటే కానీ ఈ డాక్టర్ నేను వీడియో తీసుకుంటానా అని పక్కన మా చెల్లెలు అనమాట వీడియో పట్టుకుంది. నేను ఈ వీడియో తీసుకుంటుంటే సిస్టర్ అక్క మాకు తెలిసిన అక్కనే, ఆ అక్క అయితే ఎందుకు వీడియో అని అడిగింది. అడిగితే ఇట్లా అక్క వీడియో యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు అని చెప్తే ఆ అక్క పోయి డాక్టర్కి చెప్తే డాక్టర్ వచ్చి నన్ను అడుగుతున్నాడు, ఏంటి నీకు చదువు రాదు కదా నీకెందుకు యూట్యూబ్ ఛానల్, ఎట్లా చేసుకోవాలి నాకు కూడా నేర్పించావా అని డాక్టరే నన్ను అడుగుతుంటే, నేను సార్ నేనేం చదువుకోలేదు నీకు తెలియంది ఏముంది అంటే మాకు పిల్లప్పటి నుంచి ఆ సార్ తెలుసు, తెలియంది ఏముంది సార్, మా నాన్న పేరు మేము ఎప్పుడు చూసినా పనులకి వెళ్తే వాళ్ళమే కదా అంటే, ఏంది మ్యా నువ్వు చదువు లేదు ఏం లేదు అంటున్నావు, మళ్ళీ యూట్యూబ్ ఛానలు ఎవరి ఐడియా ఇది ఐడియా అని చెప్పి అడిగినాడు. మా వాయన అదే కదా ఇది అని మా వాయన పేరు చెప్పిన. చాలా తెలివి మేము మొత్తానికంటే కన్నా. ఇంకా డాలర్ల గురించి అడిగినాడు, డబ్బులు పడుతున్నాయని చెప్పేసి. ఈ మధ్యనే రన్నింగ్ అయినాయి సార్ అని చెప్పిన. సరే రేపు అన్ని వివరాలన్నీ కనుక్కొని మీ వాయిని అడిగి నాకు ఫోన్ చేసి చెప్పు, నేను పెట్టుకుంటాను సూదులేసేది ఈ ఏదో మొత్తానికైతే చెప్పేసి అట్లా అడిగినాడు. ఇక్కడ ఏంటంటే గన ఈ సిస్టర్ అక్క చాలా మంచిది, నా కొడుకు నొప్పి తగలకుండా సూదేసింది, అందుకే వాడు సైలెన్స్గా నిద్రపోతున్నాడు. ఫస్ట్ ఇంకా రూమ్ అంతా ఎత్తుకపోయేటట్టు అరిచినాడు. సార్ వచ్చినాడు కదా ఇంతకుముందుకు, ఆ సారు సూది పెట్టినాడు అనమాట. ఆ సూది వల్ల వాడు గట్టిగా అరిచినాడు. ఇంకా ఈ అక్క వచ్చి చిన్నగా వెచ్చలేని చిన్న చిన్న మాటలు ముద్దు ముద్దుగా మాటలు చెప్పాక వాడు సరిగ్గా పెట్టించుకున్నాడు. వీనికి సూది చెప్పాలంటే నేను మా చెల్లెలు ఎవరం సరిపోయాం, వాళ్ళ నాయన ఉంటేనే మనకి కరెక్ట్. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా వాడు ఏం తినలే, పొద్దున ఇడ్లీ తిన్నాడు, ఆడికి బలవంతంగా ఇడ్లీ తినిపించినందుకు. ఇంకా పాలు బెడ్డు తాపమన్నాడు ఎక్కువ. వీడప్పుడైతే బాగా తింటాడు, కానీ ఇట్లా జ్వరాలు వచ్చినప్పుడు ఎవ్వరం తినలేం. పాలు బెడ్ తాపాలని చెప్పేసి పాలు కాంచుతున్నాను. ఇంకా బెడ్ అయితే కాన బెడ్ పాలు ఇంకా పండ్లు తెచ్చినా ఏం తెచ్చినా వాడు తినాలే ఫ్రెండ్స్. మొత్తానికైతే మా ఊర్లో అయితే కాన మామూలుగా మా ఊర్లో ఆసుపత్రికి వెళ్తే మా అక్క గారు చెల్లెళ్ళు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఈడ చూపియాకు, నువ్వు ఈడ చూపించినందుకే ఎక్కువైంది, ఆడ చూపించినందుకే ఎక్కువైందంటే, చెవు నొప్పి కానీ పోతే అది జ్వరం వచ్చింది, దానికి మేమేం చేద్దాము, ఒక్కొక్కరు ఒక్క మాట చెప్తారు.